పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఇచ్చేటటువంటి విధంగా ఉంది. కారణం ఏమిటంటే రాస్యాధిపతి అయినటువంటి గురుడు రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నప్పటికీ ధనాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. ధనాధిపతి అయినటువంటి కుజుడు వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీనరాశిలో జన్మించినటువంటి వారు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రధానంగా తీసుకుంటే కుజుడు గనక పన్నెండవ స్థానంలో, ఆల్రెడీ శని పన్నెండవ స్థానంలోనే ఉన్నాడు, కుజుడు కూడా పన్నెండవ స్థానంలో ఉన్నాడు. ఈ కుజ శని గ్రహాల యొక్క కలయిక పన్నెండవ స్థానంలో జరుగుతున్నటువంటి కారణం చేత మిత్రుల నుంచి కానీ బంధువుల నుంచి కానీ నిష్కారణమైనటువంటి వివాదాలు కానీ నిష్కారణమైనటువంటి చికాకులు కానీ వచ్చే అవకాశం ఉంది. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో ఏదైనా ఒప్పందాలు చేసుకోవాలనుకున్నప్పటికీ వాటిని మీ ప్రమేయం లేకుండానే వాయిదా పడే అవకాశం వస్తుంది. కానీ మీ జన్మరాశిలోనే శుక్రుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశిలో ఉచ్చస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇక్కడ శుక్రుడు కనుక ఉచ్చస్థానంలో ఉంటే శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తూ ఉంటాయి. ధర్మం కాపాడుతూ ఉంటుంది. సత్సంకల్పంతో చేసేటటువంటి ఏ పనైనా సరే చక్కగా విజయాన్ని ఇస్తుంది. దగ్గర వాళ్లతో విభేదాలు పెట్టుకోవటానికి ప్రయత్నం చేయకూడదు. ఏదైనా చిన్న మాట మాట వచ్చినప్పటికీ వాటి నుంచి సర్దుకోవటం అనేటటువంటిది మీనరాశి వారు అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే పన్నెండవ స్థానంలో కుజ శని గ్రహాల యొక్క ప్రభావం జరుగుతున్నటువంటి కారణం చేత ఎక్కువగా మీనరాశిలో జన్మించినటువంటి వారు చెడును ఊహించుకోవద్దు. ఎప్పుడు మంచిగా ఊహించుకోండి, మంచి జరుగుతుందని భావించుకోండి. మీరు యద్భావం తద్భవతి. మనస్సులో ఏదైతే ఈ మాసం ప్రథమ పక్షంలో మీనరాశిలో జన్మించినటువంటి వారు అనుకుంటూ ఉంటారో, ఏదైతే తలుచు పదే పదే తలుచుకుంటూ ఉంటారో అదే జరుగుతుంది. అంటే మంచి గురించి తలుచుకోండి, చెడు గురించి తలుచుకోకండి. ప్రధానంగా తీసుకుంటే మీనరాశికి షష్టాధిపతి అయినటువంటి రవి జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. ప్రధానంగా తీసుకుంటే సప్తమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి ద్వితీయ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు.
సప్తమాధిపతి వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు కానీ విభేదాలు కానీ కలిగే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే దీర్ఘకాలికంగా మీనరాశిలో జన్మించినటువంటి వారు కుటుంబ సమస్యలతో బాధపడుతూ ఉంటారో లేదా వాటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తూ ఉంటారో వాటిట్లో ఆ పరిష్కారం దిశగా వేసేటటువంటి అడుగులలో కూడా ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. కానీ ఈ మాసంలో కనుక తీసుకుంటే తృతీయ స్థానాధిపతి జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సోదర వర్గం నుంచి కానీ తండ్రి తరపు నుంచి కానీ బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతుంది. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ మాసంలో స్థిరాస్తి కొనుగోలు కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఫలించవు. ముఖ్యంగా చెప్పాలంటే విలువైనటువంటి వస్తువులు, వస్త్ర వస్తు వస్త్ర సేకరణ గురించి సంబంధించినటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటారు. ప్రధానంగా తీసుకుంటే భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడు పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత రావలసిన ధనం అనేటటువంటిది సకాలంలో చేతికి అందక కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఏదైనా పని ప్రారంభించినప్పుడు ప్రధానంగా మీనరాశి వారికి విఘ్నాలు బలంగా కలుగుతూ ఉంటాయి. ఎన్ని విఘ్నాలు కలిగినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని, సంకల్పాన్ని వదిలిపెట్టకుండా కనుక ముందుకు వెళ్ళినట్లయితే మీనరాశిలో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలను పొందుతారు. ప్రధానమైన విషయం ఏమిటంటే మీనరాశిలో జన్మించినటువంటి వారు ఈ మాసంలో మొహమాటాన్ని వదిలివేయాలి. మొహమాటంతో చేసేటటువంటి పనుల వలన సమస్యలు అనేటటువంటివి కలుగుతాయి. ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్న రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలించినట్లయితే అనేక మార్గాలలో డెవలప్మెంట్స్ అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకోవటానికి, ప్రశంసలు రావటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. పై అధికారుల యొక్క అండదండలు కూడా కలుగుతూ ఉంటాయి. మూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఇది అద్భుతమైనటువంటి లాభాన్ని, యోగాన్ని కలిగిస్తుంది. ఇది మీకు అంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. దాంతోపాటు వ్యాపార లాభం అనేటటువంటిది కూడా సూచిస్తూ ఉంటుంది. చేయదలుచుకుంటున్నటువంటి పని వెంటనే చేయగలుగుతారు. ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుంచి ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అత్యంత కఠినాతి కఠినమైనటువంటి సమయం అని చెప్పాలి. ఎక్కడో ఏదో కోల్పోయామనేటటువంటి భావన, బాధ కలుగుతూ ఉంటుంది. చేయవలసినటువంటి పనులు సక్రమంగా చేయలేకపోతూ ఉంటారు. పై అధికారుల యొక్క ఒత్తిడి తీవ్రత పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి లాభాల కంటే నష్టాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించమనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన.
ఇక ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, ఆశించినటువంటి శుభ ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఎక్కడా కూడా ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలలో ఇక్కడ పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థిక పరమైనటువంటి ఆటంకాలు తొలగిపోతాయి. అంటే చేసేటటువంటి నూతన ప్రయత్నాలు, విద్య, ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయత్నాలు చక్కగా సఫలమవుతూ ఉంటాయి. అలానే శుభకార్యాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో కూడా బ్రహ్మాండమైనటువంటి ఫలితం కలుగుతుంది. పదకొండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుంచి పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో బంధుమిత్రుల యొక్క కలయికతోటి, సోదర సోదరులతోటి ఆ చక్కగా మనస్ఫూర్తిగా సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని పొందుతారు. పదమూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో విలువైనటువంటి వస్తువులు సేకరించుకోవటానికి ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. అంటే గృహానికి సంబంధించిన విషయాలలో కానీ, వాహనాలకు సంబంధించిన విషయాలలో కానీ, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో కానీ బ్రహ్మాండమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే మీనరాశిలో ఉన్నటువంటి వారికి కొద్దిగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఉత్తమమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి ఈ మాసంలో కలుగుతూ ఉన్నాయి. ఈ పన్నెండవ స్థానంలో ఏర్పడినటువంటి కుజశని గ్రహాల యొక్క దోష నివారణ కోసము హనుమాన్ దేవాలయానికి వెళ్ళి, ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేసి తమలపాకులతో తయారు చేసినటువంటి మాలను కొరక ఆంజనేయ స్వామికి సమర్పించి చక్కగా హనుమాన్ బడబానల స్తోత్రాన్ని కనుక పారాయణ చేసినట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఏ రంగాలలో అయితే ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నారో అవన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇవి మీనరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.